Hello friends, welcome back to our channel. Bharat America మధ్య ప్రస్తుతం వాణిజ్య ఒప్పందం కోసం చర్చలు జరుగుతున్నాయి. అయితే అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై విధించే సుంకాలు తగ్గించాలని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలకు సూచిస్తున్నారు. లేకపోతే ఆయా దేశాలపై ప్రతీకార సుంకాలు తప్పవని తీవ్ర హెచ్చరికలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై పన్నులు తగ్గించాలని భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం యాభై ఐదు శాతం ఉన్న సుంకాలను ముప్పై శాతానికి తగ్గించాలని మోదీ సర్కార్ భావిస్తోంది. ఈ ట్యాక్సుల తగ్గింపు ఏకంగా ఇరవై మూడు బిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో దాదాపు రెండు లక్షల కోట్లు ఉంటుందని అంచనా. ఈ నిర్ణయం ఇంకా పరిశీలన దశలోనే ఉన్నట్టు తెలుస్తోంది. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పంద చర్చలో భాగంగా దిగుమతులపై సుంకాలను తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండగా, దానికి ప్రతిఫలంగా భారత్ నుంచి ఎగుమతి అవుతున్న వస్తువులపై అమెరికా విధిస్తున్న పన్నుల నుంచి ఉపశమనం పొందాలని కోరుకుంటోంది. సుంకాలను యాభై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు తగ్గించే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ చర్చలు త్వరలోనే ఫలితాలు ఇస్తాయని కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఆశిస్తున్నాయి. ఇందులో భాగంగా అమెరికా నుంచి దిగుమతి చేసుకునే యాభై శాతం కంటే ఎక్కువ వస్తువులపై సుంకాలను తగ్గించడానికి భారత్ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. వీటి విలువ సుమారు ఇరవై మూడు బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో దాదాపు రెండు లక్షల కోట్లు ఉంటుందని తెలుస్తోంది. అమెరికా దిగుమతులపై సుంకాలను తగ్గించేందుకు భారత్ సుముఖంగా ఉన్నప్పటికీ అందుకు ప్రతిగా పన్నుల నుంచి ఉపశమనం పొందాలని కోరుకుంటోంది. ఈ నెల నుంచి ప్రపంచవ్యాప్తంగా పరస్పర సుంకాలను విధిస్తారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు నెలకొంటున్నాయి. యాభై ఐదు శాతం అమెరికన్ వస్తువులపై ప్రస్తుతం ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు సుంకాలు విధిస్తున్న భారత్ వాటిని తగ్గించడానికి సిద్ధంగా ఉంది. సుంకాలను తగ్గించాలనే నిర్ణయాన్ని భారత్ తీసుకుంటే అది అమెరికా నుంచి దిగుమతయ్యే వస్తువులపై గణనీయమైన ప్రభావం చూపనుంది. అదే సమయంలో భారత్ నుంచి దిగుమతయ్యే వస్తువులపై అమెరికా విధించే సుంకాలను తగ్గించాలని కోరుకుంటోంది. ప్రపంచ వాణిజ్య సంస్థ డేటా ప్రకారం అమెరికా సగటు సుంకం రెండు పాయింట్ రెండు శాతం కాగా భారత్ విధించే సుంకం పన్నెండు శాతం. అమెరికాకు భారత్తో నలభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల వాణిజ్య లోటు ఉంది. భారత్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువుల్లో ముత్యాలు, ఖనిజ ఇంధనాలు, యంత్రాలు, బాయిలర్లు, విద్యుత్ పరికరాలు ఉంటాయి. వీటిపై సుంకాలు పెరిగితే భారతీయ ఎగుమతులపై ప్రభావం పడనుంది. ఫార్మాస్యూటికల్, ఆటోమోటివ్ ఎగుమతులు కూడా పరస్పర సుంకాల కారణంగా తీవ్ర అంతరాయాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే మాంసం, మొక్కజొన్న, గోధుమలు, పాల ఉత్పత్తులపై ప్రస్తుతం ఉన్న ముప్పై శాతం నుంచి అరవై శాతం సుంకాలను తగ్గించడానికి భారత్ సిద్ధంగా లేదు. బాదం, పిస్తా, ఓట్మీల్, క్వినోవాపై సుంకాలను తగ్గించే అవకాశాలున్నాయి. ఆటోమొబైల్ సుంకాలను దశల వారీగా తగ్గించాలని భారత్ కోరుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.